ఇయర్ ఖాళీగా ఉన్నాం అనుకోండి, పే చూసి డిస్కరేజ్ అయిపోయి వెనక్కి వెళ్ళద్దు. ఎనీ పే ఫస్ట్ జాయిన్ అవ్వండి, అది మీకు ఎక్స్పీరియన్స్గా ఉపయోగపడుతుంది. ఓకేనా? వర్క్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. పే స్కేల్ చూసి ఇంకెక్కడైనా అయితే ఇంకెక్కువ వస్తుంది కదా అనే డిస్కరేజ్మెంట్లోకి వెళ్ళకండి. ఆపర్చునిటీగా ఫీల్ అవ్వండి. ఓకేనా? ఎస్పెషల్లీ అబ్బాయిలు, మీకు జనరల్గా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. అట్లా మీరు డిస్కరేజ్ అవ్వకుండా ఎనీథింగ్ ఫస్ట్ అయితే జాయిన్ అవ్వండి. Step into something. Work experience తెచ్చుకున్నాక you will get better jobs. ఇంకా మంచి మీకు ఓపెన్ అవుతాయి మీకు ఆపర్చునిటీస్. ఫస్ట్ అయితే ఎందులో దాంట్లో స్టెప్ ఇన్ అవ్వండి. ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒక భారీ జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి కూడా వెల్లువెత్తున విద్యార్థులందరూ కూడా ఈరోజు ఉద్యోగార్థం ఇక్కడికి రావడం జరిగింది. మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్లో జాబ్ మేళాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా హెచ్ఆర్ అండ్ కంపెనీ మాకు సహాయ సహకారాలు ఈ జాబ్ ఫేర్ని పెట్టడానికి ఎంతో సహాయ సహకారాలు అందించారు. అందులో హర్ష గారు, కార్తీక్ గారు ఈ మొత్తాన్ని కూడా సమన్వయం చేసి దాదాపు ముప్పై కంపెనీల్ని ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇక్కడున్న ఎంతోమందికి ఉద్యోగ కల్పనని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందరం కలిసికట్టుగా ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ నిరుద్యోగ యువతని పూర్తిగా నిరుద్యోగత నుంచి బయటకు తీసుకొచ్చి పనివంతుల్ని చేసే ఒక ప్రక్రియని, ప్రయత్నాన్ని చేయబోతూ ఉన్నాము. అయితే దాదాపుగా ఈరోజు తొమ్మిదింటికి తొమ్మిది పది నుంచి స్టార్ట్ అయిన ఈ జాబ్ ఫేర్కి దాదాపుగా ఇప్పటికీ డైరెక్ట్ రిజిస్ట్రేషన్స్ మూడు వేలు పైన దాటిపోయాయి. అదే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ దగ్గర దగ్గర పదిహేను వందల నుంచి రెండు వేలు జరగడం జరిగింది. అంటే పూర్తిగా ఆరు వేల నుంచి ఏడు వేల వరకు కూడా ఇంకా నిర ఇంకా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతూ ఉంది. దాదాపు దాదాపుగా ఏడు వేలు దాకా కూడా ఈరోజు ఈ రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా అన్ని కంపెనీస్ ముప్పై కంపెనీసే కాకుండా ఇప్పటికిప్పుడు ఇది తెలుసుకుని జాయిన్ అయిన కంపెనీస్ ఇంకొన్ని పదుల సంఖ్యలో ఉన్నాయి. దాదాపుగా ఈరోజు నలభై రెండు కంపెనీస్ ఇక్కడ పిల్లలకి, ఉద్యోగార్థులకి ఉద్యోగాన్ని ఇవ్వడానికి వచ్చి ఉన్నారు. వారికి వారికి తగ్గట్టుగా పైన జరుగుతూ ఉంది, వారందరికీ కూడా ఇంటర్వ్యూ జరుగుతూ ఉంది, అందరూ దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ప్రతి విద్యార్థి కూడా ఒక ఆరు కంపెనీస్ని సెలెక్ట్ చేసుకొని ఆ ఆరు కంపెనీస్కి వెళ్ళి ఇంటర్వ్యూని ఇస్తూ ఉన్నారు. వాళ్ళ రెజ్యూమ్స్తో వాళ్ళు ఈరోజు వచ్చున్నారు ఇక్కడ. అయితే జాబ్ స్కేల్స్ కూడా వారికి తగ్గట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు మేము మా ఆకాంక్ష దాదాపుగా వెయ్యి నుంచి పదిహేను వందల దాకా కూడా ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలి అని కోరుకుంటూ ఉన్నాము. అందులో భాగంగానే అందరం కూడా టీం వర్క్గా మేము ప్రయత్నిస్తూ ఉన్నాము. మరిన్ని అంటే ఇంకా రాని వాళ్ళకి ఎవరైతే ఇంతమందిలో రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎందుకు రాలేదో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి లిస్ట్ అవుట్ చేసుకొని వారికి కావాల్సిన విధంగా నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ ప్లాన్ చేయబోతూ ఉన్నాము. కంప్లీట్గా అన్ఎంప్లాయ్మెంట్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి రూపుమాపేదాకా మా ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తారు. కంప్లీట్ టీం కూడా మా వెంటే వెన్నంటే ఉండి ఈ యొక్క యజ్ఞాన్ని సంపూర్ణం చేయడానికి మా వెన్నుదన్నుగా నాయకులు, అదేవిధంగా హెచ్ఆర్ అండ్ కంపెనీ వారు, అదేవిధంగా మాకు ఈ వెన్యూ ఇచ్చిన పాటిబండ్ల విష్ణు గారు, వీరందరూ కూడా మా వెంటే ఉన్నారు. అండ్ ఇదొక ఘన విజయంగా తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. అదేవిధంగా మా ఉదయం నుంచి మా కోసం నిరీక్షిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇంతటి సక్సెస్ అవ్వడానికి ముందుగా వెన్యూ చాలా ఇంపార్టెంట్. మేము అడిగి అడగని వెంటనే విష్ణు గారు చాలా సానుకూలంగా మాకు స్పందించి ఈరోజు ఈ యొక్క వారి స్కూల్ని మాకు ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా నా ఈ ఆకాంక్షకి, ఆశయానికి, చంద్రబాబు నాయుడు గారి కోరికకి, వారి అడుగుజాడల్లో నడిచే నా ఈ ప్రయత్నానికి వెన్నుగా దన్నుగా ఉంటూ ఈరోజు ఈ యొక్క జాబ్ ఫేర్ని నిర్వహించే ప్రయత్నం చేసే ఆశను నాలో పుట్టించిన హర్ష అండ్ కార్తీక్ గారు, హెచ్ఆర్ అండ్ కో వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా మా వెంట ఉన్న ముతినేని రాజేష్ గారికి, అదేవిధంగా అందరూ నాయకులకు కూడా ఈరోజు నన్ను ముందుండి నడిపిస్తూ ఉదయం నుంచి కూడా దీన్ని ఎలా జరుగుతుంది అని పర్యవేక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నిరుద్యోగులకు ఉద్యోగం రావడమే మా యొక్క ధ్యేయం తప్ప ఇక్కడ ఎలాంటి రుసుములు మా ఏది రిజిస్ట్రేషన్ కానీ దేనికి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఇది ఫ్రీ జాబ్ ఫెయిర్ అని మాత్రం ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.